Hi friends, welcome to Bhavani Marripudi YouTube channel. మేమైతే సండే రోజు ఎప్పటి నుంచో మా కోరిక అనమాట, bucket chicken తినాలి KFC అనేది నాకు మా వారికి బాగా ఇష్టమైన కోరిక. మా పిల్లలకు వచ్చి ఏంటంటే చికెన్ పాప్కార్న్, ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి వాళ్ళకి ఎప్పుడు కూడా తెస్తూనే ఉంటాం. సో వాళ్ళకి అవంటే ఇష్టం. కానీ ఈసారి చికెన్ పాప్కార్న్ తీసుకురాలేదు, ఓన్లీ ఫ్రెంచ్ ఫ్రైస్ వరకే తీసుకొచ్చామన్నమాట. మేమైతే చికెన్ కూడా bucket chicken తెచ్చుకున్నాము. నాకైతే ఎప్పటి నుంచో ఉన్న కోరిక ఏంటంటే అవుట్ సైడ్ ఫుడ్ వద్దు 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 అనుకుంటే అలా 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 వచ్చాను. కానీ ఇంకెంతైనా సరే మంచిగా క్రేవింగ్స్ రావడం వల్ల నాకు అసలుకైతే లేదు, తెచ్చుకోవాల్సిందే తినాల్సిందే అనేది మాత్రం గట్టిగా పట్టు అయితే వచ్చేసింది. ఎందుకంటే ఆ రోజు వెదర్ కూడా చాలా కూల్ కూల్గా ఉండింది. సో ఖచ్చితంగా తెచ్చుకోవాలి తినాలి అని అయితే మాత్రం తెచ్చేసుకున్నాము. అసలు ఏ మాత్రం వెయిట్ అయితే చేయలేదన్నమాట. టోటల్గా KFC మొత్తం వచ్చేసింది. మొత్తం ఇది 1000 రూపాయలు అయ్యింది అన్నట్లుగా అయితే మాత్రం రౌండ్ ఫిగర్ అయితే అయిందనమాట. సరే అయినా సరే అంటే మనం ప్రతిసారి తెచ్చుకోకూడదు. అలాగని అవుట్ సైడ్ ఫుడ్ ఎంత ఇష్టమైనా సరే ఎప్పుడైనా సరే అంటే ఓకే, మరీ ఎంత ఇష్టమైనా సరే అంత ఓవర్గా కూడా మనం తినకూడదు అనమాట. ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా ఏంటంటే నేను ఇంట్లోనే వాళ్ళకి చేస్తూ ఉంటాను. ఎప్పుడైనా సరే మంత్లీ 1 or twice అయితేనే నేను బయట నుంచి తీసుకొచ్చి ఇస్తానమాట. లేదు అంటే ఎక్కువ శాతం నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. మీకు ఒకసారి కూడా నేను ఫ్రెంచ్ ఫ్రైస్ది వీడియో కూడా అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. మొత్తం బిల్ అయితే వచ్చింది, మొత్తం మీది 1000 అయ్యింది బిల్ అయితే వచ్చిందనమాట. అవి టిష్యూ పేపర్స్ ఇచ్చారు, మొత్తం 2 ఇచ్చారు. మేమైతే మాత్రం ఫుల్ ఖుషి అయిపోయాము. అవి వచ్చేసరికి ఫ్రెంచ్ ఫ్రైస్ 2 బాక్సెస్లో వచ్చినాయి. ఒకటి ఏంటంటే లెగ్ పీస్, వింగ్స్ అవి అయితే వచ్చినాయి. వేరే బాక్స్లో వేరే స్ట్రిప్స్ వచ్చినాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. కానీ నాకు ఏంటంటే ఎప్పటికైనా సరే KFC chicken అనేది ఇంట్లోనే చేసుకొని తినాలి అనేది నాకైతే ఇష్టం. నాకేంటంటే ఏదైనా సరే ఫుడ్ ఒకటి బయట తిన్నప్పుడు నచ్చింది అంటే దాన్ని నాకు బయట తినడం కంటే కూడా సొంతంగా నేను ప్రిపేర్ చేసుకొని ఆ టేస్ట్ అనేది యాజ్ it ఈస్గా రాకపోయినా సరే కొంచెమైనా సరే ఆ టేస్ట్ వచ్చినా నేను చేసుకొని తినాలి అనేది నాకు ఎప్పుడు కూడా ఉంటుంది. బయట బిర్యానీ తిన్నాము అంటే బిర్యానీ ఇంట్లో చేసుకొని తినాలి, అది ఎలాగైనా సరే నేర్చుకోవాలి. ఒకసారి చెడిపోయినా మళ్ళీ తినాలి. అలాగా ప్రతిదీ కూడా నాకు అలానే అనిపిస్తుంది అనమాట. నాకు ఎప్పుడూ అంతలాగే ఉంటుంది. మీకు కూడా అలానే ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. 2 సాస్లు అయితే ఇచ్చారు. ఒకటి ఏంటంటే మయోనీస్ ఇచ్చారు, ఇంకోటి మన రెడ్ చిల్లీ సాస్ మరి ఏంటో తెలియదు, వేరే సాస్ ఒకటి ఇచ్చారు. టమాటా కెచప్ అయితే ఇచ్చారు. మా పిల్లలకి టమాటా కెచప్ ఇచ్చి ఏది ఇచ్చినా తింటారనమాట. ఆ కెచప్ లేకపోతే ఎంతో ఇష్టమైన ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా తినరు. వాళ్ళకి మ్యాక్సిమం కెచప్ అయితే ఉండాలి. అందుకే మాకు ఇంట్లో కూడా డీమార్ట్కి వెళ్ళినప్పుడల్లా కూడా నేను కెచప్ తెచ్చేసి ఫ్రిడ్జ్లో పెడుతూనే ఉంటాను. చికెన్ KFC chicken దాంట్లో కూడా ఒక టమాటా సాస్ అయితే ఇచ్చారు. ఇందులోకి వింగ్స్, ఒక రెండు లెగ్ పీస్లు అయితే ఇచ్చారు. నాకైతే నా ఆనందం మొత్తం నా ఫేస్లో మీకు కనిపిస్తూనే ఉండుంటుంది కదా, ఎంత అంటే అంత బాగా నచ్చింది. ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఇప్పుడు నేను టేస్ట్ అయితే చేసేస్తానమాట. నాకు ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే చాలా ఇష్టం, కానీ అంత బాగా బాగా తినాలి అని అంత అయితే ఏముండదు. ఎప్పుడైనా సరే పిల్లలకి తెచ్చినప్పుడు కానీ చేసినప్పుడు కానీ కొంచెం అలా టేస్ట్ చేస్తాను. పర్వాలేదు, బాగానే ఉంటాయి, ఇష్టంగానే ఉంటాయి. కొంచెం మెత్తగా అలా ఉంటాయి కదా. మనకి చాలా ఈజీ ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి కూడా మనం చేసుకోవడం. కొంచెం ఈ చికెన్ చేసుకోవడానికే కొంచెం టఫెస్ట్ అనమాట, కానీ మ్యాక్సిమం మనం మాత్రం చేసేసుకోవచ్చు ట్రై చేస్తే మాత్రం. నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఆ టేస్ట్ రాకపోయినా సరే మ్యాక్సిమం అయితే రీచ్ అయ్యేలాగా అయితే నేనైతే ఖచ్చితంగా డెఫినెట్గా ట్రై అయితే చేస్తాను. ఎందుకంటే అది నాకు చాలా ఇష్టం కాబట్టి. నాకు ఇష్టమైన ఫుడ్ని నా చేతులతో నేను చేసుకొని తినమంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. మీలో అలాగ ఎంతమందికి ఇష్టం ఉందో నాకు కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి bucket chicken అంటే ఇష్టమో కూడా నాకు కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఎప్పట్లాగానే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. వాళ్ళకి కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే subscribe చేస్తారు. మీకు మీరున్న చోట ఎండలు కాస్తున్నాయా, వర్షాలు పడుతున్నాయా అనేది కూడా నాకు కామెంట్ చేయండి. మీకు మా వీడియోస్లో ఏ ఏ వీడియోస్ నచ్చుతున్నాయో కూడా ప్లీజ్ కామెంట్ చెయ్యండి. అసలు మీరు కామెంట్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు, వై? ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Have a nice day. Bye bye friends.